ఇష్టపడే ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి దీనికి ఒకరిని దోషం చేయడం కరెక్ట్ కాదు, అందుకని ఆయనకి బెయిల్ గ్రాంట్ చేస్తున్నాం అని కూడా ఇచ్చారు కోర్టులో. సో ఇంకా అంతకుమించి మనకి వేరే సాక్ష్యం ఏం కావాలి?
సరే, మీ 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 వర్షన్ మీరు చెప్పారు. మాస్టర్ జైల్లో ఉన్నప్పుడు వైఫ్ కూడా బయటకు వచ్చి సంథింగ్ సోకాల్ రిలేషన్ అయితే నడిచింది, బట్ నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను నా లైఫ్లోకి ఇంకొక అమ్మాయి వస్తుందంటే అని తను కూడా అప్పుడు మాట్లాడారు.
అవును,
బట్ నిన్న కట్ చేస్తే ఒక సీనియర్ జర్నలిస్ట్ చేసిన ఇంటర్వ్యూలో ఆవిడ సింగిల్గా ఇంటర్వ్యూ వచ్చి అసలు వాళ్ళిద్దరి మధ్యన ఏదీ లేదు అని మాట్లాడేసరికి కింద నేను కమెంట్స్ చదివాను అనమాట. పర్టికులర్గా క్వశ్చన్ చేస్తున్నారు, ఉంది అనేది మీరే, లేదు అనేది మీరే, అంటే జనాలని పిచ్చోళ్ళు చేస్తున్నారా అంటే దీన్ని బట్టి చూస్తే సృష్టి వర్మనే కరెక్ట్, మీరంతా ఏదో గేమ్ చేస్తున్నారు ఆయన్ని కాపాడుకోవడానికి అని చెప్పి చాలా మంది పెడుతున్నారు. అంటే మీరు వాళ్ళని దగ్గరగా చూసారు కాబట్టి.
నేను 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 కూడా సపోర్ట్ చేయను, కానీ ఎక్కడో ఒక చోట చిన్న, అంటే ఒకవేళ ఒక మనిషి మన లైఫ్లో ఉండాలి అనుకుంటే, సపోజ్ నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, సో.